తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం చెక్పోస్టు వీధిలో కొలువై ఉన్న శ్రీ సిద్ధి వినాయక ముప్పై ఎనిమిదవ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం చెక్పోస్టు వీధిలో కొలువై ఉన్న శ్రీ సిద్ధి వినాయక ముప్పై ఎనిమిదవ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాలలో భాగంగా చివరి రోజు లడ్డూ వేలం పాటలను నిర్వహించారు. గ్రామానికి చెందిన కుడుపూడి సురేష్ ఇరవై ఒకటి వేలకు, ఎంపీటీసీ గుత్తుల శ్రీను ఆరు వేలకు, రాయుడు భాస్కర్రావు ఆరు వేలకు, కోలాట ప్రదర్శన బృందం ఇరవై ఐదు వందలకు లడ్డూలను పాటలు చేసుకున్నారు. అనంతరం స్వామివారిని బాజా భజంత్రీలు, మేళతాళాలు, కోలాట ప్రదర్శనలతో ఘనంగా ఊరేగించి నిమజ్జనం చేశారు.
గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. యూత్ వారు రెండు వేల కొంత రూపాయలకి లడ్డూ వేలం పాట ఎంతం చేసుకున్నారు. కావున వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వెళ్ళాలన్నా సదా రక్షించాలని మరీ మరీ కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్. జై బోలో. యూత్ వారికి సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగిందండి. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్.
బారిగా ఉండగల ఇంతటి వరం అబ్బా.